Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళకి దూర ప్రదేశాలకి అంటే విదేశీ విద్య కొరకు ప్రయత్నాలు అనేవి చేస్తారు. కానీ భూమికి సంబంధించిన విషయాలు, అలాగే స్థిరాస్తులకు సంబంధించినవి, వాహనాలకు సంబంధించినవి, లాభదాయకమైన అంశాల విషయంలో కొంత ఘర్షణతో కూడిన వివాదాలకు అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు పెద్దలతో కానీ, తండ్రి తండ్రి తరపు పెద్దలతో కానీ మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే భూమికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, ఇతరులతో ముఖ్యంగా అంటే తోబుట్టువులతో కానీ పెద్దలతో కానీ ఘర్షణాత్మకమైన వాతావరణానికి వీలైనంత వరకు దూరంగా ఉండడం అనేది చాలా వరకు మంచిది. అలాగే భాగస్వామికి సంబంధించిన విషయాలలో, వారి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా కీలకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశి వాళ్ళకి నూతన ప్రదేశాలలో వృత్తి కొరకు చేసే ప్రయత్నాల్లో అధిక ఘర్షణ అనేది అవకాశం అనేది ఒకటి ఉంది. ముఖ్యంగా వృత్తి కొరకు సంబంధించిన విషయాల్లో మీ తోబుట్టువులతో కానీ ఆత్మీయ మిత్రులతో కానీ సంప్రదించి నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంత వారితో మీకు వివాదాలు రాకుండా, అభిప్రాయ భేదాలు రాకుండా, మాట పట్టింపులకు లోను కాకుండా జాగ్రత్త పడాలి. వాహనాలు నడిపేవారు తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా వాహనాలు నడిపినా లేకపోతే ఆరోగ్య సంబంధమైన విషయాలలోనూ, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయంలోనూ, ఆకస్మిక వివాదాల విషయంలోనూ తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ఎమోషన్స్ని ముఖ్యంగా కంట్రోల్ చేసుకోవాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా మీ యొక్క సంతాన వర్గంతో కానీ ఆత్మీయులతో కానీ మీరు సంప్రదించేటప్పుడు, అలాగే సాంఘిక సంబంధాలతో మీ యొక్క మైత్రి బంధాలకు సంబంధించిన విషయాల్లోనూ ఇవన్నీ కొంత ఘర్షణతో కూడిన వాతావరణానికి అవకాశం ఉండే అవకాశం ఉంది. కనుక ముఖ్యంగా మీ యొక్క బంధువర్గంలో మీ యొక్క ముఖ్యంగా ఉన్న మీ యొక్క సోదర వర్గంతో కానీ సంతాన వర్గంతో కానీ వీలైనంత వరకు అభిప్రాయ భేదాలకి దూరంగా ఉండాలి. మాటల వల్ల విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్త పడాలి. ఏదైనా సరే మీరు మాట్లాడేది ఒకటైతే ఇతరులకు వేరే విధంగా ధ్వనించే అవకాశం ఉంది. అలాగే కొత్త సంబంధ బాంధవ్యాలు, ఎవరన్నా కొత్త స్నేహ సంబంధాలు, సాంఘిక సంబంధాలు, సోషల్ రిలేషన్స్ ఏర్పడేటప్పుడు కూడా వ్యక్తులతో మీకు కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు నూతన పరిచయాల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి.